Sisters, brothers, praise Lord. మూడు మేకులు పీక్కోనివాడు దేవుడా అన్నారు కదా. ఇప్పుడు ఆ మూడు మేకులతో పాటు పాపాన్ని, రెండో మరణాన్ని, నరకాన్ని సైతం గడగడలాడించి అంజుడై విజయుడై లేచిన ఆ ప్రభువారిని చూడండి. ఏదైతే దేవుడు మరణించినప్పుడు రోమా సైన్యం, ఆ యొక్క అధికారులు మొత్తం అందరూ ఏమనుకున్నారో తెలుసా? ఇంకా దేవుడు లేడు, ఏమీ లేదు, మొత్తం అంతా ముగించి చంపేశాం, ముగించి చంపి పడేశాం అని చెప్పి చేతులు దులిపేసుకుంటున్నారు. ఏదైతే దులిపేసుకున్నారో సమయంలో, దులిపేసుకున్న సమయంలో దేవుడు పునరుద్ధాన శక్తిని పొందుకొని తిరిగి లేచారు అని గుర్తుపెట్టుకోండి. అప్పుడు దేవుడు చెప్పాడు, మరణం కాదు, ఎవరు నన్ను ఆపలేరు అని. ఇదే విధంగా ఈరోజు సెలబ్రేట్ చేసుకుంటున్న ఈ ఈస్టర్ భావన ఏంటో తెలుసా? దేవుడు లేచాడు అనేది కేవలం కేవలం ఒక కథ కాదు, కానీ ఈ రోజుటికి కూడా అది సజీవ సాక్ష్యం అనే విషయాన్ని గుర్తుపెట్టుకో. ఈరోజు ఈస్టర్ మనకు ఏమి నేర్పిస్తుందో తెలుసా? ఏదైతే పరిస్థితులను చేత నిన్ను మరణ పడకలకు నడిపిస్తుందో అపవాది, గుర్తుపెట్టుకో, దేవుడు లేచిన దేవుడు లేచిన పునరుద్ధాన శక్తిని నీకు ఇచ్చి నీ పరిస్థితుల్లో నిన్ను లేవనెత్తబోతా ఉన్నాడు. కనుక నిరీక్షణతో, విశ్వాసముతో ముందుకు సాగిపో. దేవుడు నీకు తోడే ఉన్నాడు. హల్లెలూయా. సిస్టర్, బ్రదర్, నన్ను చుట్టుకుని ఉన్న నా శత్రువుల కంటే ఎత్తుగా నా తల ఎత్తబడును అని దావీదు దేవుడు మీద తనకున్న నమ్మకాన్ని వెల్లడి చేశాడు. జీవన యాత్రలో రకరకాల కారణాలతో కొందరు శత్రువులు అవుతారు. ఉత్తమమైన వాటిని నీవు అనుసరిస్తున్నందుకు కూడా కొందరు శత్రువులుగా మారవచ్చు. అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకున్న దేవుడు విపరీత బుద్ధితో నీ చుట్టూ చేరి నిన్ను అన్ని విధాలలో నష్టపరచాలనుకున్న శత్రువులను తన శక్తి చేత అణిచివేయగల సామర్థ్యం గలవాడు. తన దివ్య శక్తితో నిన్ను నింపి తన సంకల్పమును నెరవేర్చడానికి తన ఆత్మతో నిన్ను అభిషేకించుట ద్వారా అనుక్షణము క్రూరత్వము వెళ్ళగ్రక్కే విరోధులపై విజయాన్ని అనుగ్రహిస్తాడు.
మాకు మేలు చూపువాడెవడు పలుకువారు అనేకులు, నీ సన్నిధి కాంతి మా మీద ప్రకాశింపజేయుము అని దావీదు చేసిన ప్రార్థన చాలా విశిష్టమైనది. చీకటిలో కొట్టులాడుతున్న మనిషిని వెలుగులోనికి నడిపించడానికి ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చారనేది ధన్య సత్యం. క్రీస్తు పాద సన్నిధిలో అమూల్యమైన ఆశీర్వాదాలు ఉన్నాయి. విశ్వాసంతో, పరిపూర్ణ నమ్మకంతో ఆయన సన్నిధి ఆశ్రయించువారు వాటిని నిరంతరాయంగా పొందుకుంటారు. సంరక్షణ, సమాధానము, సంపూర్ణ సంతోషము, సమృద్ధి దేవునితో మాత్రమే లభిస్తాయి అని తెలుసుకున్నవాడు ఆయనను ఆశ్రయించకుండా ఉండలేడు. యథార్థముగా ప్రవర్తించువారికి ఆయన ఏ మేలును చెయ్యక మానడు అనే లేఖన భావ భాగాన్ని చదివినప్పుడల్లా సర్వశక్తుడైన దేవుని ఔన్నత్యం విశదపరచబడుతుంది. కొన్ని మూల ప్రాంతాల్లో ఆయన మేలు చేయకుండా ఉండలేడు అని రాయబడింది. దేవుని అన్ని విషయాల్లో యథార్థవంతుడు మరియు ఆయన వాక్కు నిర్మలము. విశ్వాసయాత్రలో పరిపూర్ణతను సాధించాలంటే మహిమకు పాత్రుడైన దేవుని యథార్థంగా ఆరాధించాలి. మీరు నా నామమున నన్నేమి అడిగినను నేను వాటిని అనుగ్రహిస్తానునని వాగ్దానమిచ్చిన దేవుని పాద సన్నిధిలో యథార్థంగా ప్రార్థించే ప్రతి ఒక్కడు మేలు పొందకుండా వెనుదిరగడు. యథార్థవంతులకు దేవుడు తోడుగా ఉంటాడన్న లేఖన సత్యాన్ని మరువవద్దు. నీవే వారిని కాపాడుదువు గనుక వారు నిత్యము ఆనందధ్వని చేయుదురు అని కీర్తనాకారుడైన దావీదు దేవుని వైపు చూసేవారికి అనుగ్రహించబడే ఆశీర్వాదం గురించి మాట్లాడు. నిన్ను కాపాడు కునకడు నిద్రపోడు, నిన్ను కాపాడువాడు కునకడు నిద్రపోడు అనేది లేఖన సత్యం కూడా మనకు ఎనలేని ధైర్యాన్ని ఇస్తుంది. మనకు తెలియకుండానే ఎన్నో కీడుల నుంచి దేవుడు మనల్ని కాపాడుచున్నాడు. దుష్టుని పన్నాగముల నుండి తన ఆశ్రయించు వారికి రక్షించుటలో దేవుణ్ణి మించిన వారెవరు? కీర్తు క్రీస్తు ప్రభుని దివ్య హస్తములతో ఒదిగిపోయిన వారు ప్రతి పరిస్థితుల్లో అనే అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవిస్తారు. దేవుడు పరాక్రమాన్ని క్రీస్తు కీర్తిస్తూ, సంతోషాన్ని ఆస్వాదిస్తూ దేవుని ప్రజలను చూసి నిజమైన ఆనందం వనరును లోకం గుర్తించాలి.
నీ కళ్ళ ముందు పర్వతాలు కదిలిపోతున్నట్టు కనపడుచున్నాయా? సముద్రపు రంగములు ఉవ్వెత్తి ఎగసిపడుతున్నాయా? వి ఎగసిపడుతూ భీతిగొల్పుతున్నాయా? అయితే వాటిని చూడడం మానేసి సమస్తమును తన ఆధీనంలో ఉంచుకునే పరిస్థితులను నిమ్మలం పరిచే దేవుని వైపు చూడు. నీవు ఎందుకు పనికిరావు, నీవు ఏమీ సాధించలేవు, ఈ సమస్య నుండి బయటకు రాలేవు అంటూ నీ చుట్టూ ఉన్నవారు మాట్లాడుతున్నారా? మాటలు మాట్లాడుతున్న మాటలు నీ చెవులకు వినపడుచున్నాయా? అయితే వాటిని వినడం మానేసేయ్. నా శక్తి మరియు నా బలముతో నీవు ఏదైనా సాధించగలవు అని వాగ్దానం ఇచ్చిన ప్రేమగల దేవుని వైపు చూడు. నీతో ఎవరూ లేరు, నీ కోసం ఎవరూ రారు అనే మాటలు నిన్ను గాయపరుస్తున్నాయా? నా ప్రేమ నుండి ఎవరూ నిన్ను వేరు చెయ్యలేరు అని చెప్పిన క్రీస్తు మాటను నమ్ము. మీకు మేలు కలుగునని నీతిమంతుడితో చెప్పును అని యెషయా గ్రంథంలో రాయబడిన దేవుని మాట విశ్వాసంతో నింపబడిన వారికి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. ప్రస్తుత దినాల్లో మేలు కోసం మానవుడు తిరగని ప్రాంతం లేదు, చేయని కార్యక్రమము లేదు. ఎన్ని చేస్తున్న కీడులు మనిషిని తరుముతూనే ఉన్నాయి. యేసుక్రీస్తు ప్రభువు ఈ లోకానికి మనిషికి అన్ని విషయాల్లో మేలు ఈ లోకానికి మనిషికి అన్ని విషయాల్లో మేలు చేయడానికి వచ్చారు. నీ పాపములను క్షమించుట ద్వారా ఆధ్యాత్మికంగాను సమస్త జ్ఞానానికి మించిన సమాధానాన్ని ప్రసాదించుట ద్వారా మానసికంగాను నీకున్న ప్రతి అవసరాన్ని తన మహిమాశ్వర్యములో తీర్చడం ద్వారా భౌతికంగాను మేలు చేయగల సమర్థుడు ఆయనే. దేవుని నీతితో నింపబడి సకల విషయంలో మేలును పొందుకో. యేసుక్రీస్తు సర్వాధికారి అయిన దేవుడై ఉండి నిరంతరము స్తోత్రార్హుడై ఉన్నాడు అని అపోస్తలుడైన పౌలు యేసుక్రీస్తు దైవత్వాన్ని ఒప్పుకున్నాడు. దేవుడు సర్వాధికారము గలవాడని నమ్మడమే గొప్ప భాగ్యం. మనుషులు అధికారులు తాత్కాలికమే మనుషుల అధికారాలు తాత్కాలికమే గాని దేవుని ఆధిక్యము యుగ యుగములు నిలిచేది. కపెర్నహూములో తన దాసుడు చావసిద్ధమైనప్పుడు శతాధిపతి యేసుక్రీస్తు సర్వాధికారాన్ని ఒప్పుకున్నాడు. ఆయన ఆశ్చర్యకార్యములు చేయగల శక్తి గడ గలవాడని విశ్వసించాడు. తన దాసుని బ్రతికించుకొనుటకు అప్పటికే ఎన్నో ప్రయత్నాలు చెయ్య చేసి ఉండవచ్చు. కానీ క్రీస్తు ప్రభుని విశ్వాసంతో ఆశ్రయించినప్పుడు అద్భుతం జరిగింది. మహా అద్భుత కార్యములు జరిగించడానికి దేవుడు ఎప్పుడు సన్నద్ధుడే. విశ్వాసంతో రాగలవా?
నిన్ను ఆశ్రయించు నరుడు ధన్యుడు అని లేఖనం సెలవిస్తున్న రీతిగా ప్రేమగల దేవుని అన్ని సమయంలో ఆశ్రయించడం అన్నిటికన్నా ఉత్తమం. ప్రతికూల పరిస్థితులు అలుముకున్నప్పుడు, గర్విష్ఠులు చుట్టూ చేరి హేళన చేస్తున్నప్పుడు, కుళ్ళిన మనసు కలిగిన వారు తమ మాటల చేత కృంగదీస్తున్నప్పుడు, పగబూని ప్రవర్తిస్తున్న వారు భయానికి గురి చేస్తున్నప్పుడు మనిషికి నిజమైన ఆశ్రయం నమ్మదగిన దేవుడుగాక ఇంకెవరు? నిరంతరాయంగా క్రీస్తు శిలువ నుండి స్రవిస్తున్న ప్రేమామృతధారలు, అంబురాన్ని కలిగించే వింతైన తన ప్రేమ కిరణములు, నిన్నెన్నడూ విడువను ఎడబాయను అని పలికిన ఆయన ప్రేమ వాక్కులు నిన్ను బలపరిచి తన సాక్షిగా నిలబెడతాయి. ఆయన సన్నిధిని మీ హృదయములను కుమ్మరించుడి, దేవుడే మనకు ఆశ్రయము అని కీర్తనాకారుడు పరిశుద్ధాత్మ ప్రేరేపణతో రాసిన మాట మనకు ఆదర్శం. ప్రపంచంలో అన్నిటికన్నా మోసకరమైనది మానవ హృదయము అని లేఖనములు స్పష్టీకరిస్తున్నాయి. కల్మషంతో నింపబడిన మానవ హృదయ తలుపులను క్రీస్తు ప్రభు తట్టుచున్నాడు. తన దివ్య బలి ద్వారా మనిషిని పాపముల నుండి, శాపముల నుండి విడుదల చేయగల రక్షకుడు ఆయనే అని విశ్వసించి చోటు ఇచ్చినప్పుడు జీవితం పావనమవుతుంది. సజీవుడైన క్రీస్తు పాద సన్నిధిలో యథార్థంగా హృదయాన్ని కుమ్మరించి శాపాల్ని పొందని భక్తుడు భక్తుడా శాపాల్ని పొందని భక్తుడున్నాడా? ఏసే మన ఆశ్రయం, ఏసే మన ఆలంబన, ఏసే మన అతిశయం, ఏసే మన ఆనందం. సుగుణాల సంపన్నుడు కలిగి ఉన్న మనం ధన్యులం. ప్రియమిత్రమా, నీ సమస్యల నుండి విడుదల పొందడానికి ఎటు పరిగెత్తుతున్నావు? ఎవరి దగ్గరికి చెయ్యి చాపుతున్నావు? ఎవరో ఏదో చేస్తారని వారి చుట్టూ తిరిగి తిరిగి అలసిపోయావా? నీలో ఉన్న భారాన్ని తొలగించుకోవడానికి నువ్వు చేస్తున్న ప్రయత్నంలో చాలామందికి లోకువయ్యావా? ఒక్కసారి నీ హృదయ హృదయ ప్రయత్నాల్ని ప్రక్కన పెట్టి ఏసయ్య పాదాల సన్నిధిలో కూర్చో. ఏసయ్య పాద సన్నిధిలో కూర్చో. ఆయన సన్నిధిలో కూర్చోవడం అంటే ఉత్తమమైన వాటిని ఏర్పరచుకోవడమే. వేల మంది ఆహారం కోసం ఎదురు చూస్తున్నప్పుడు కేవలం ఐదు రొట్టెలు, రెండు చిన్న చేపలు ప్రతి ఒక్కరికి కొదువు లేకుండా సమృద్ధిగా సమృద్ధిగా అందడానికి కారణం వారంతా ప్రభు మాటను అనుసరించి చక్కగా కూర్చోవడమే. హల్లెలూయా, ఆమేన్.